పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. నేను సాధారణంగా రోజు ప్రతిరోజు కూడా ఫీల్డ్ మీదకి వెళ్తుంటాను. ఎక్కడెక్కడ గేదెలు ఉన్నాయి, ఏ ధరలో ఉన్నాయి, డెలివరీ అయినట్టు ఉన్నాయా, చూడి ఉన్నాయా అని చూసుకుంటూ ఉంటాను. అయితే నేను ఒక గేదె దగ్గరికి వెళ్ళాను. ఇది ఆల్రెడీ నేను వచ్చేసరికి డెలివరీ అయింది, ఇంకా మాయ కూడా వేయలేదు. నేను వచ్చేసరికి ఇది డెలివరీ అవ్వడం జరిగింది, అమ్మడం కూడా జరిగింది. డెబ్బై ఆరు వేల ఐదు వందలకు సేల్ అయిపోయిందంట. గేదె మాత్రం చాలా మంచిగా ఉంది. పాలు వచ్చేసి నాలుగు మూడున్నర అలా ఇస్తుంది అయ్యా, నాలుగు నాలుగు కూడా ఇస్తుంది మనం మేపుకుంటే అని చెప్పారు. సరే కదా అని చెప్పేసి చూసడం జరిగింది. ఇంకా మీకు కూడా వెళ్ళలేదు. పొదుగైతే చాలా బాగుంది, చిన్న గేదె, దునపో దూడ పుట్టింది. సరే, దీని పక్కనే ఇంకో పెద్ద గేదె ఉంది, దాని గురించి చూద్దామనేసి ఆ వీడియోని చూపిస్తాను మీకు. అది పెద్ద గేదె, అది కూడా చాలా బాగుంది, మీకు అది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి.
పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి ముర్రా జాతి గేదె, రూపాయి రింగు గేదె మాత్రం చాలా బాగుందండి. ఈ గేదె డెలివరీ ఐదు రోజులైంది. ప్రస్తుతానికి దీని దగ్గర పాలు వచ్చేసి ఉదయం నాలుగున్నర, సాయంత్రం నాలుగు అలా రోజుకు ఎనిమిదిన్నర లీటర్లు చొప్పున పాలు పిండుకొని తీసుకెళ్లొచ్చు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఒక రోజుకు పదకొండు లీటర్ వరకు పాలు పిండుకోవచ్చు అని చెప్తున్నారు. ఉదయం ఆరు, సాయంత్రం ఐదు చెప్పారండి రైతు. ఇప్పుడైతే ప్రస్తుతానికి తొమ్మిదిన్నర లీటర్ పాలు ఉన్నాయి ఐదు రోజులకే. గేదె మాత్రం చాలా బాగుంది, చాలా మంచి క్వాలిటీ. ఈ గేదె గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ గేదె ధర విషయాలు కానీ, పాలు కానీ, ఏ ఊర్లో ఉంది, ఎలా ఉంది, ప్రతి ఒక్కటి కూడా మీకు తెలియజేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి.
గేదెనైతే చూపిస్తాను, గేదెనైతే చూసుకోవచ్చు. చాలా హెవీ సైజ్ ఉందండి, జాడు ఉంది బాగా, అంటే పొడుగు ఎక్కువగా ఉంది, హైట్ నార్మల్గా ఉంది, హెవీ సైజే. పొదుగు క్వాలిటీ కూడా మంచిగా ఉందండి. రైతు వచ్చేసి మనకు దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు, ఐదున్నర అలా ఇస్తుంది అయ్యి అని చెప్తున్నారు. పాలు నరాలు కూడా తాగాయి. వెనక పక్క రూములు వచ్చేసి పెద్ద రూములు, ముందు పక్క రూములు వచ్చేసి చిన్న రూములు. మీరు చూసుకోవచ్చు, నాలుగు రూములు కూడా బాగున్నాయి. పొదుగు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పొదుగునైతే మీకు క్లారిటీగా నీట్గా చూపిస్తాను. చాలామంది చెప్తుంటారు, అన్న మా దగ్గర గేదెలు తీసుకుంటే పాలు ఇవ్వకపోతే రిటర్న్ తీసుకుంటాం, మళ్ళీ తీసుకురండి, మేము తోలుతాం, మేము గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. అవన్నీ నమ్మకండి. మీకు గేదె నచ్చిందా, రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకున్నారా, తీసుకెళ్లారా? ఎవరు కూడా రిటర్న్ తీసుకెళ్లారు? ఏం వాళ్ళు వాళ్ళు తయారు చేస్తారా గేదెలు? ఏంది తెలియదుగా, వాళ్ళు కూడా కొనుక్కొచ్చినట్టేగా. అదొకటి ఆలోచించండి. దూరం పోయి మీరు ఇటువంటి మాట మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి మోసపోయే కంటే మా దగ్గరకు వచ్చారంటే మేము ఎవరిని బలవంత పెట్టమండి. ఏ మా సొంత గేదెలేం కావు, మేము దగ్గరకు వచ్చి చూపించేవారమే. మీకు పది పదహైదు గేదెలు చూపిస్తాము, వాటిలో మీకు ఏది నచ్చితే అది తీసుకెళ్ళొచ్చు. అది లేదంటే ఒక రెండు వందలు మూడు వందలు ఛార్జీలు ఖర్చు అవుతుంది అంతే, అంతకుమించి ఎక్కువేం కాదు. అది గేదెలు అయితే ఉంటాయి మంచిగా, చూసుకోవచ్చు. పొదుగు క్వాలిటీ ఎందు. నేను ఎటువంటి టైంలో పోయాను, సాయంత్రం మూడు గంటలప్పుడు పోయాను, అందుకే పొదుగులా ఉంది. పాల టైంకి ఇంకా చాలా ఉంటుందయ్యా పా పొదుగు అని చెప్తున్నారు. పాలైతే ఇప్పుడైతే ప్రస్తుతానికి వచ్చేస్తే ఉదయం నాలుగున్నర, సాయంత్రం నాలుగు అలా ఉన్నాయి. పాలు ఇంకా పెరిగే అవకాశం ఉందండి. రోజుకు పదకొండు లీటర్లు చెప్తున్నారు. పది లీటర్లు ఇచ్చినా చాలు మనకు, ఎక్కువ ఆశపడాల్సిన అవసరం లేదు. ఎక్కువ పన్నెండు లీటర్లు ఇస్తాయి, పద్నాలుగు లీటర్లు ఇస్తాయి, పద్నాలుగు లీటర్లు ఇవ్వకపోతే రిటర్న్ తోలుకుంటాం. ఇలాంటి మాటలు చాలా విన్నాం, ఇని ఇని మోసపోతున్నాం. అలా వద్దు. పది లీటర్లు పదకొండు లీటర్లు అంటే అది మామూలే. ఉదయం ఆరు, సాయంత్రం ఐదు, ఐదు ఐదు, ఐదు నాలుగున్నర, అది నార్మల్. ఎంత పెద్ద గేదైనా మన ఏరియాకు మన వాతావరణానికి ఆ మాత్రం పాలు.
గేదెను చూసుకోవచ్చు, చాలా బారుందండి. రూపాయి రింగ్ అంటాం కదా, అది ఇదేనండి. గే రింగ్ కూడా చిన్న రింగు చూపిస్తాను. రింగు కూడా మీకు కొంచెం ముందు పక్క కొసను కట్ చేశారు, ఎందుకంటే దాన్ని తల్లకు పొడుచుకుంటుందని. ఇప్పుడు డెలివరీ అయింది కాబట్టి ఇది మూడో ఈత అండి. రెండో ఈతనే నమ్ముతారు, కాకపోతే మూడో ఈత నాకు తెలుసు కాబట్టి మూడో ఈతని చెప్తున్నా. అది గేదె అయితే క్వాలిటీ మంచిగా ఉంది, బిర్రుగానే ఉంది, సల్లు సల్లుగా కానీ బాడీ పర్సనాలిటీ కానీ మంచిగా ఉంది, ఇబ్బంది ఏం లేదు, తీసుకోవచ్చు. దీన్ని ధర విషయానికి వచ్చేసరికి అయితే మనకు లక్ష పదహైదు చెప్తున్నారండి. ఇది ఫిక్స్ కాదు, మనం గేదె దగ్గరికి వచ్చి మనం నాలుగు రూములు కానీ పాలు కానీ దూడను కానీ చూసుకొని చెక్ చేసుకొని బేరం ఆడుకుంటే రేటు కూడా తగ్గిస్తారండి. రింగు చూపిస్తాను చూడండి, ఇదేనండి రింగు, చూసుకోవచ్చు. నేను చేయి పెడతాను. ఆ కొత్త అయితే కట్ చేశారు అటు సైడ్ ఇటు సైడు. మంచి జాతి పడ్డాయండి, మంచి జాతి గేదె, పడ్డని చెప్పలేం కానీ గేదె. రైతు చెప్పే విషయాన్ని బట్టి నాకు అర్థమైందంటే ఐదున్నర ఐదు అయితే ఇస్తుంది, అందులో సందేహం అక్కర్లేదు. చూడవచ్చు గేదె నందు పాలు కూడా మంచిగా ఇస్తుంది. మనం పిండుకొని తీసుకెళ్ళచ్చు, రెండు పూట్ల పిండుకోవచ్చు, లేదంటే మళ్ళీ మరుసటి రోజు మూడు పూటలు కూడా మనం పిండుకొని తీసుకెళ్ళచ్చు. డెలివరీ ఉంది కాబట్టి దున్నపోతు దూడ, పొదుగు క్వాలిటీ కానీ గేదె కానీ మంచిగా ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు షెడ్లే కావాలా, మేము మేపుకుంటాం, ఇంకా రెండు ఈతలైనా మేము పాలు పోసుకుంటాం అనుకున్న వారికి మంచిగా ఉంటుంది. రేటు గురించి మీరేం భయపడద్దు. రేటు మనకు రైతు ఏం చెప్తారో అదేం ఫిక్స్ కాదండి. మన దగ్గరకు వచ్చి మనం బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు. మా సొంత గేదెలు ఏం కావు. ట్రాన్స్పోర్ట్ అడుగుతున్నారండి చాలామంది ఆంధ్ర తెలంగాణ నుంచి. ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదండి, ట్రాన్స్పోర్ట్ మనమే పెట్టుకోవాలి. అయినా మేము ఫోన్పే చేస్తాము, డబ్బులు వేస్తాము, మీరు పంపిస్తారని అడుగుతున్నారు. అలా మీరు ఫోన్పే వేయకండి ఎవరిని నమ్మి, నన్ను ఇంక్లూడింగ్ నన్ను కూడా ఎవరు నమ్మొద్దు, ఎందుకంటే మోసాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు దగ్గరకు వచ్చి అన్ని విధాలు చూసుకొని చెక్ చేసుకుంటేనే మంచిది. అన్న ఏమన్నా మీరు ఇచ్చేటే మంచి గేదెలు అని చెప్తారేమో, నేను ఏ కూడా మంచి గేదెలే ఇస్తానని నేను చెప్పనున్నా, నేను చూపిస్తాను. చూపించే బాధ్యత నాయి, నా సొంత గేదెలు కావు. మీరు వచ్చారంటే అన్నీ చూపిస్తా, ఒక ఇరవై గేదెలు చూపిస్తా, నాటు గేదెలు చూపిస్తా, పెద్ద గేదెలు చూపిస్తా. మీకు ఏది నచ్చితే అది తీసుకెళ్ళచ్చు. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్. Please subscribe.